మండల స్థాయి అధికారులు, పోలీస్, ఎక్సైజ్ తదితర శాఖల అధికారులతో స్థానిక కలెక్టరేట్ నుంచి జిల్లా ఎస్పీ కేపీఎస్ కిషోర్తో కలిసి జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ కోడి పందాలు, జోదం, గుండాట, మద్యం అక్రమ రవాణాపై నిరంతరం గట్టి నిఘా ఉంచాలని అన్నారు. కోడి పందాలు ఆడడం, నిర్వహించడం చట్టరీత్యా నేరమని చెప్పారు. జిల్లాలోని డీఎస్పీలు, ఎస్హెచ్ఓలతో సమన్వయంతో పర్యవేక్షించడానికి సబ్ కలెక్టర్, రెవెన్యూ డివిజనల్ అధికారులు, తహసీల్దార్లు వారి సంబంధిత కార్యాలయాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. కోడి పందాలు, జూద క్రీడల వంటి వాటికి జోలికి పోకుండా, ముఖ్యంగా యువత వెళ్లకుండా గ్రామాలు, పట్టణాలు, నగరాల్లో సాంప్రదాయ క్రీడలు, కబడ్డీ, వాలీబాల్, క్రికెట్ తదితర పోటీలు నిర్వహించాలని పేర్కొన్నారు. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మాట్లాడుతూ సంక్రాంతి పండుగ నేపథ్యంలో జిల్లాలో ఎక్కడైనా కోడి పందాలు, పేకాటలు నిర్వహించినా, బెట్టింగులకు పాల్పడినా చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి వి విశ్వేశ్వరరావు, ఎస్బీసీఐ మల్లేశ్వరరావు తదితరులు పాల్గొనగా ఆయా రెవెన్యూ డివిజన్ల నుంచి నూజివీడు సబ్ కలెక్టర్ స్మరణ్ రాజ్, ఏలూరు, జంగారెడ్డిగూడెం ఆర్డీఓలు అచ్యుత అంబరీష్, ఎంవి రమణ, పలువురు డీఎస్పీలు, తహసీల్దార్లు, ఎస్హెచ్ఓలు తదితరులు హాజరయ్యారు.
సో ఈ జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్ అవసరమైతే వీడియోగ్రాఫర్, ఫోటోగ్రాఫర్ కూడా ఎంగేజ్ చేసుకొని ఇమ్మీడియట్గా మీ ఇన్స్పెక్షన్కి వెళ్ళాలి. ఎక్కడెక్కడ ఇలాంటి కంప్లైంట్స్ వస్తున్నాయని చెప్పేసి డివిజనల్ ఆఫీసర్స్ కూడా లైవ్లో ఉన్నారు అనుకుంటా. మీరు ఒక కంట్రోల్ రూమ్ ఎస్టాబ్లిష్ చేయాలి. ఎక్కడైనా ఇలాంటి కంప్లైంట్స్ వచ్చినప్పుడు ఇమీడియట్గా ఈ జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్కి గైడెన్స్ ఇచ్చి వాళ్ళు వెళ్ళి అక్కడికి ఇన్స్పెక్ట్ చేసేసి కావాల్సిన యాక్షన్స్ తీసుకోవాలి. సో ఈ జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్స్ ఇప్పుడే ఒకసారి ఒక రౌండ్ వెళ్ళి ఉండాలి. ఎక్కడెక్కడ పొటెన్షియల్ స్కోప్ ఉన్నాయో ఆ లొకేషన్ అంతా ఇన్స్పెక్షన్ చేసి ఉండాలి. మీరు మన స్కూల్ ప్లే గ్రౌండ్స్ కానీ, గుడౌన్స్ కానీ, ఎనీ అదర్ పబ్లిక్ ప్లేసెస్ కానీ it is banned for such activities అని చెప్పేసి పంచాయత్ సెక్రటరీ కూడా ఇన్ఫార్మ్ చేయాలి. ఏ గ్రామంలో ఎక్కువ ఎలాంటి ఇన్సిడెంట్స్ గతంలో జరిగినాయి అక్కడ ఒక గ్రామ లెవెల్లో ఒక మీటింగ్ పెట్టి మనకి రెండు యానిమల్ క్రుయల్టీ యాక్ట్ కూడా ఇందులో అట్రాక్ట్ అవుతుంది కాబట్టి విలేజ్ లెవెల్లో మన మీటింగ్లో కూడా డిస్కస్ చేయాలని చెప్పేసి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
And there should be absolutely no connivance from our part. మన రోల్ ఎక్కడ ఉండకూడదు. మన నాలెడ్జ్ పెట్టుకొని there are also times where మన వాళ్ళ ఛాన్సెస్ ఆఫ్ భారీ భారీగా ఇవి చేసినప్పుడు ఏదైనా స్టాంపీడ్ జరగడానికి అవకాశం కానీ, పెద్ద పెద్ద లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ వచ్చే అవకాశం కానీ, కొట్లాటలు కానీ వచ్చే అవకాశం కూడా ఉంటాయి. Don't consider it as only a cultural thing and మీరు you don't have that slack approach. So we are seeing in the state, if something goes wrong, the action is very stringent on the people who are accountable. So all joint inspection teams, I hope you understand the significance. The second thing, ఈ పబ్లిసిటీ అనేది మనము చాలా వరకు ఎక్కువ చేసుకుంటే what are the consequences అన్న దాని మీద అట్లీస్ట్ సమ్ పీపుల్ who.